స్వప్న గారు రండి.
నమస్కారం మేడం.
నమస్తే అమ్మా, కూర్చోండి.
నమస్తే.
ఎక్కడి నుంచి వస్తున్నారండి?
Yousufguda check post madam.
Yousufguda check post నుంచి. ఏం చేస్తూ ఉంటారు మీరు?
చిన్న జాబ్ చేస్తున్నా మేడం.
జాబ్ చేస్తూ ఉంటారు. మీకు పెళ్ళైందా?
అయింది మేడం, 2 సంవత్సరాలు అవుతుంది.
లవ్ మ్యారేజా అరేంజ్డా?
Arranged madam.
Arranged marriage. Okay okay. చెప్పండి అమ్మా, ఇక్కడి వరకు రావడానికి కారణం ఏంటి?
మా ఆయన ఉన్నారు కదా, చాలా టార్చర్ పెడుతున్నారు మేడం.
ఏమనుకోకపోతే కొంచెం గట్టిగా చెప్పరా అమ్మా ప్లీజ్.
మా ఆయన ఉన్నారు కదా, చాలా టార్చర్ పెడుతున్నారు మేడం.
మ్యారేజ్ ఎంతకాలం అయింది?
2 సంవత్సరాలు అవుతుంది మేడం.
2 years. పిల్లలు ఉన్నారా?
చిన్న పాప సంవత్సరం.
మీ ఆయన ఏం చేస్తారు? మీరేం చేస్తారు?
ఆయన మామూలు కార్ డ్రైవింగ్ మేడం. అసలు బాగా టార్చర్ ఎక్కువైపోయింది మేడం. నా తన గురించి నేను ఇక్కడికి రావాల్సి వచ్చింది. మీరే ఉన్నారు మేడం కాపాడు.
టార్చర్ అంటే ఏం చేస్తాడు?
అసలు బాగా టార్చర్ అంటే చెప్పుకునే టార్చర్ కాదు మేడం అసలు.
అంటే చెప్తేనే కదా మాకు తెలుస్తుంది. అంటే ఎలా ఇబ్బంది పెడుతున్నారు ఏంటి, కొడుతున్నారా తిడుతున్నారా, తాగేసి వచ్చి ఏమైనా ఇబ్బంది
కొరకటం, తిట్టడం అని చూడండి మేడం, అసలు ఎలా కొట్టడం, కాల్చటం, కొరకటం ఇవన్నీ.
కొరుకుతున్నాడా?
ఊరికేనమ్మా తాగి చేస్తాడా?
డ్రింక్ అలవాటు ఉంది.
డ్రింక్ అలవాటు.
పెళ్ళైనప్పటి నుంచి ఇలాగే ఉన్నాడా, ఇప్పుడే ఇలా ఉన్నాడా?
తెలీదు మేడం.
డ్రైవింగ్ చేస్తాడు, డ్రింకరా బాగా?
అమ్మా, పెళ్ళైన తర్వాత మీరు బాగానే ఉన్నారా లేదంటే ఇప్పుడు కొత్తగా ఇలా మొదలు పెట్టారా?
పెళ్ళైనాక ఫస్ట్ నైట్ రోజు పంపించారు నన్ను పాల గ్లాస్ తోటి. పంపించాక వెళ్ళాను లోపలికి. పాల గ్లాస్ తోటి వెళ్ళాక కింద ఏదో మందు పెట్టుకున్నాడు దిండు కింద. నేను పాల గ్లాస్ ఇవ్వంగానే అందులో మందు కలుపుకొని తాగేశారు. ఏంటి మందు తాగుతున్నావు ఏంటి, ఏంటి అలవాటు ఉందా మీకు అని అంటే నాకు ఎప్పటి నుంచో ఉంది, నేను చెప్పలేదు మీకు అని అన్నారు.
ఏం మందు?
Drink madam.
Drink పాలల్లో కలిపి తాగాడా?
అవును మేడం.
అలా కూడా ఒకటి ఉంటుంది.
ఈ గ్లాస్తో వెళ్తే అతని చేతిలో వేరే గ్లాస్ ఉంది.
పాలల్లో డ్రింకా?
అవును సార్. ఇంకా తర్వాత ఇంకేదేదో అనటం మొదలుపెట్టాడు. నీకు ఇదేనా ఫస్ట్, ఇంకేదన్నా ఉన్నదా, ఇదేనా ఫస్ట్, ఇంకెన్నా ఎన్ని ఫస్ట్ నైట్లు జరిగాయి అని ఇక అక్కడి నుంచి స్టార్ట్ మేడం.
ఎక్స్పీరియన్స్ ఉందా అని అడిగాడు.
ఇంకా
మరి అప్పుడు ఇంట్లో వాళ్ళకి చెప్పలేకపోయావా ఇలా అంటున్నారని?
చెప్పాను తమ్ముడికి ఫోన్ చేసి చెప్తే, అక్క ఎవరికి చెప్పమాకు నేను చూసుకుంటాను అని అన్నాడు. కానీ సరిగా పట్టించుకోవట్లేదు మేడం మా అమ్మోళ్ళు కూడా.
అమ్మ నాన్న ఉన్నారా మీకు?
ఉన్నారు మేడం.
తమ్ముడికి మాత్రం ఫోన్ చేసి చెప్పారు.
పెళ్లి చేశాం కదా అని వదిలిచ్చేసుకున్నారు.
అవును మేడం.
అటువంటి ఫస్ట్ ఎక్స్పీరియన్స్లో మరి ఆ పరిస్థితిలో కూడా ఫస్ట్ నైట్ అన్నది జరిగిందమ్మా? అంటే
మామూలుగా అప్పుడు లేదు సార్, ఫస్ట్ నైట్ రోజు లేదు, టార్చర్ పెట్టాడు అనేసి నేను బయటకు వచ్చేసి పడుకున్నాను. తర్వాత నెక్స్ట్ మందు డ్రింక్ చేసి వచ్చి బలవంతం చేయటం, అలా చేయటం, కొట్టడం బలవంతంగా.
ఫోర్స్ఫుల్గానే ఇంకా నీకు నరకం చూపిస్తా.
చాలా మేడం అసలు.
ఇంకా అమ్మ తర్వాత కాపురానికి ఎన్ని రోజులకి వెళ్ళారు? అక్కడ ఏంటి పరిస్థితి? ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
నేను, పాప, తను ఉంటారు.
అత్తమామలు ఉండరా?
అత్తమామ లేరు, వేరే ఉంటున్నారు. ఈయన టార్చర్ తెలీదు కదా!
ఆహా! వాళ్ళు కూడా ఈ కొడుకు సంగతి తెలుసు కొంత.
తెలుసు, చెప్పలేదు మేడం నాకు.
అందుకని సెపరేట్ ఫ్యామిలీ పెట్టేశారు స్టార్టింగ్ నుంచే. సో
మరి ఫస్ట్ నైట్ నుంచి టార్చర్ మొదలైంది కదమ్మా! మరి పాపను ఎందుకు కనేసావు అంత తొందరపడి? కొద్దిగానే వెయిట్ చేయొచ్చు కదా! లేదు సార్ అప్పటి వరకు లేదు, పిల్ల పుట్టిన తర్వాత మొదలైందంటే అది వేరే విషయం.
ఆగుదాం, పాప వద్దు, ఎవరొద్దు, ఇప్పుడు ఆగుదాం అని అన్నారు సార్. ఎందుకు ఆగమంటున్నారు? నాకు పాప కావాలి, బాబైనా ఎవరైనా కావాలి, ఒక్కదాన్ని ఇంట్లో నేను ఎలా ఉంటానని అంటే ఇప్పుడు వద్దులే అన్నారు సార్. అన్నాక తర్వాత ఏమైందో తెలియదు, ఇక టార్చర్ మొదలు పెట్టేశారు. ఇక టార్చర్ పెట్టడం,
ప్రెగ్నెన్సీ వెంటనే వచ్చేసింది. నువ్వు ప్లాన్ చేసుకునే టైంకే వచ్చేసిందా? ఓకే.
ఇది వద్దని కొన్ని రోజులు టార్చర్ పెట్టాడు.
మీరేమైనా వర్క్ చేస్తారమ్మా?
ఏం పెళ్ళైనాక లేదు మేడం. ఆ బట్టలు ఆరేయటానికి పైన మేడ మీదకి వెళ్తే నువ్వు ఎవరికి సిగ్నల్ ఇస్తున్నావు?
ఆ అనుమానం కూడా ఉందా?
అవును అవును సార్. అసలు నువ్వెవరికి సిగ్నల్ ఇస్తున్నావు, ఎవరికి బాయ్ చెప్తున్నావు, ఇది అది అనేసి ఇంకా టార్చరు.
ఇదంతా పెళ్ళి ఎదురుగుంటే, సంవత్సరం పెళ్ళి ఎదురుగుంటాను ఈ నరకం అంతా.
అవును సార్.
మరి పంచాయతీలు, పెద్దలను కూర్చోపెట్టాలు, సంప్రదింపులు ఏమీ లేవమ్మా?
అదేం లేదు సార్. అమ్మ వాళ్ళకి చెప్తే తమ్ముడు ఇట్లా ఇలాగ అనేసాడు, సర్దుకో అంటున్నారు.
సర్దుకో సర్దుకో అంటున్నారా?
ఇంకా అలా సర్దుకొని సర్దుకొని 2 సంవత్సరాలు అయిపోయింది మేడం.
క్రూయాలిటీ జరిగింది కదమ్మా! ఏమన్నా ఫోటోస్ గాని ఇవేమన్నా తీసుకున్నావా? ఏమీ లేవా?
ఇంకేం లేదు మేడం, ఎవరు ఏం తీసుకోలేదు.
నీ సైడ్ నుంచి ఏం తప్పు లేదమ్మా?
లేదు సార్.
అంటే అతను వచ్చి ఏమైనా చెప్తాడేమో అని.
లేదు సార్.
ఇప్పుడు అతనితో కలిసున్నావా? దూరంగా వచ్చేసావా?
ఉన్నాం, కలిసే ఉంటున్నాం.
కలిసి.
కానీ 10 రోజులు అవుతుంది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి.
ఆ!
అమ్మ వాళ్ళు కూడా ఇట్లా ఇట్లా అని చెప్తే, ఇట్లా అని చెప్తే ఇన్ని రోజులకి మీకు.
ఓహ్! ఇప్పటికి రియలైజ్ అయ్యారు వాళ్ళు. మా కూతురు చచ్చిపోతుందా అని.
అవును.
చచ్చిపోయి ఉంటే ఏమై ఉండేదో ఏమ్మా? అటువంటి ప్రయత్నాలు ఏమైనా చేశారా?
అమ్మ వాళ్ళకి అక్క నేను, ఆమె పర్వాలేదు, నేనే ఈ టార్చర్కి ఇట్లా తట్టుకోలేక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి 10 days అవుతుంది సార్. అని ఇక చెప్తా ఉంటే
ఆవిడ మొహం కూడా ఎంత డిప్రెషన్లో ఉందో పాపం. మీరు ఇదేనా ఇంకేమైనా చెప్పాలి అనుకుంటున్నారా?
మ్యాట్రిమోనీలోని ఏదో మెసేజ్ పెట్టారు సార్.
ఎవరు?
తను మ్యాట్రిమోనీలో ఏదో మెసేజ్ పెట్టాడు, నా భర్తే పెట్టాడు, ఈ అమ్మాయికి మ్యారేజ్ ఎవరైనా కావాలా అని మెసేజ్, నాకు తెలియకుండా.
ఏమని ఏమని? నీకు సంబంధం చూసుకున్నారా?
అవును మేడం.
నీకమ్మా?
మీ ఆయన పెట్టాడా? నువ్వే పెట్టుకున్నావా?
నేను పెట్టలేదు మేడం, తనే పెట్టాడు.
మరి అందులో పెట్టారని మీకెట్లా తెలుసు?
నాకు మెసేజ్లు వస్తున్నాయి, ఒక్క మెసేజ్ ఇదేంటి మెసేజ్లు వస్తున్నాయని
ఓహ్! మీ ఫోన్ నంబర్.
కాంటాక్ట్ నెంబర్ మీది ఇచ్చాడా?
చూస్తే అయితే మా చుట్టాల కూడా ఇదేంటి నువ్వు పెళ్లి చేసుకోవటం ఏంటి, నీకు ఆల్రెడీ పెళ్ళయింది కదా, ఇదేంటి నువ్వు మళ్ళీ మెసేజ్ పెట్టడం ఏంటి ఇదని అదని మా వాళ్ళ నుంచి మెసేజ్లు వస్తున్నాయి, ఫోన్ కాల్స్ వస్తున్నాయి.
హ్మ్.
అదేంటి నేను పెట్టడం ఏంటని గట్టిగా అడిగితే, నేను పెట్టలేదు, నీకు అసలు నీ ఫోన్ నేను తీసుకోలేదు, నేను ఎట్లా ముట్టుకుంటాను, నాతో గొడవ పెట్టి చెంపల మీద కొట్టేసి బయటికి వెళ్ళిపోయారు మేడం.
హ్మ్.
వెరిఫై చేస్తారమ్మా మ్యాట్రిమోనీ వాళ్ళు? అంత బ్లైండ్గా ఏ అమ్మాయిని పడితే ఆ అమ్మాయిని ఎక్కించారే వెబ్సైట్లో. అంటే ఓటీపీ వస్తుంది, నీ ఫోన్ నెంబర్కి వచ్చి ఉంటుంది ఓటీపీ. మరి అతను పెట్టేసి.
అతను చెప్పేసి ఉంటాడు.
ఎంతకాలం అయిందమ్మా ఇది జరిగి? ఈ విడ్డూరం
10 రోజులు దాటింది సార్,
10 రోజులు దాటింది ఇంతవరకు.
అదే ఆ విషయం తెలిసే నువ్వు ఇంక మీ అమ్మ వాళ్ళ ఇంటికెళ్ళిపోయావా?
15 రోజులు. అవును మేడం.
ఇప్పటికైనా తీయించేసారా అది? తీయించలేదా వెబ్‌సైట్?
లేదు మేడం, అలాగే ఉంది.
అయ్యయ్యో,
అసలు ఈ టార్చర్ భరించలేక ఇట్లా రావాలి.
అంటే మీకేం కావాలనుకుంటున్నారు ఇక్కడ? ఏ న్యాయం కావాలి?
తన నుంచి ఇడదీసేయండి ఇడదీసేయండి మేడం, లేకపోతే ఆ టార్చర్ ఎట్లా.
మీరు ఈ విషయం మీ ఆయనకు చెప్పారా? నాకు ఇంకా మీతో ఉండాలని లేదు, నేను విడిపోవాలనుకుంటున్నాను, ఇలా
లేదు మేడం,
పోలీస్ స్టేషన్‌కెళ్తే సరిపోయేది కదా!
టార్చర్ పెడితే అని.
పోలీస్ స్టేషన్‌కెళ్తే సరిపోయేది కదమ్మా! ఇది కొంచెం సీరియస్ విషయం కదా!
బెదిరించాడు మేడం. ఎటైనా వెళ్తే ఒకరోజు కాళ్ళు చేతులు కట్టేసి బెడ్‌రూమ్‌లో పడేసి వెళ్ళిపోయాడు మేడం.
అయ్యా,
నేను అమ్మ వాళ్ళ ఇంటికెళ్ళిపోతానే బ్యాగ్‌లో బట్టలు తీసుకొని పాపని ఎత్తుకొని వెళ్ళిపోతున్నా. అట్లే కాళ్ళు చేతులు కొట్టేసి బెడ్‌రూమ్‌లో వేసేసి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి భయమైతుంది మేడం. బయటికి రావాలంటే చాలా టార్చర్ పెడుతున్నాడు.
పాప ఎక్కడుంది ఇప్పుడు? అమ్మ దగ్గర ఉందా?
అమ్మ వాళ్ళ దగ్గర ఉంది మేడం.
సో వద్దమ్మా అతనికి నువ్వు, లేదంటే మార్చి కావాలా, మనిషి మారితే కావాలి. తాగుడు ఈ విచిత్ర శాడిస్టిక్ పనులన్నీ ఆపేస్తే అప్పుడు కావాలి అని అనుకుంటే
ఇదే ఫస్ట్ కదా సార్ మీ దగ్గరికి రావటం కలా.
పరిస్థితి బట్టి ఆలోచిద్దాం అనుకుంటా.
మేము డెసిషన్ తీసుకుంటే నువ్వు మమ్మల్ని నమ్ముతావు.
అంటే From the first day కూడా తన బిహేవియర్ అలాగే ఉందని చెప్పేసి అంటుంది కాబట్టి ఇంకా చూడాలి.
అవును madam.
ఇప్పుడు వచ్చారా మీ ఆయన?
అవును మేడం.
వచ్చారా ఇక్కడికి?
వచ్చారు మేడం.
ఒకసారి ఆయనతో కూడా మాట్లాడదాం Madam.
అలాగే.
Sir Rohit గారు రండి.
Okay madam.
రోహిత్ గారు ఎదురుగా ఉంది ఎవరు?
నా భార్య మేడం.
మీ భార్య. సార్ మీ భార్య ఇప్పటివరకు చెప్పారు మీది లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ అంటే మీ నోటి నుంచి మళ్ళీ వినాలని ఉంది నాకు.
అంటే ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటంటే, ఇంతసేపు ఆమె చెప్పింది మొత్తం మీరు విన్నారు కదా, మీ టైం వేస్ట్ అనవసరంగా.
అవును.
నువ్వు కొత్తగా వేరే మార్చి చెప్తావా, ట్విస్ట్ చేసి?
లేదు
చెప్పండి అసలు మీరు నిజం చెప్పండి.
నువ్వు టైం వేస్ట్ చేయకుండా చెప్పు
మేడం, ఒకటి గట్టి చెప్తున్నా మేడం, దానికి అబ్బాయిల పిచ్చి బాగా గట్టిగా ఉంది.
ఏ రకంగా చెప్తున్నావు?
పెళ్ళైన తర్వాత ఏ మొగాడైనా పాల గ్లాసు తీసుకొని వస్తారు, ఆడ తీసుకొని వస్తారు. నాకేం తీసుకొచ్చింది? వాటర్ గ్లాస్ తీసుకొచ్చింది.
వాటర్ గ్లాస్
అడుగు ముంగటున్నది కూడా ఎట్లా వస్తుంది. అబ్బా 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 అబ్బా.
ఎవరు అసలు వాటర్ గ్లాస్ ఎందుకు పట్టుకొని వస్తారు?
అదే నేను అడిగిన,
ఏమీ పట్టుకోకుండా రాకుండా వస్తారు. కానీ
ఏ నీలపాలేమోలే.
వాటర్ గ్లాస్ తీసుకొచ్చింది సార్. అది తీసుకొచ్చింది
పోనీ పాలు అయిపోయినాయి అనుకో అబ్బా ఇంట్లో నీళ్ళు.
కాదు మేడం, వాటర్ గ్లాస్ తీసుకొచ్చింది. ఏమనుకున్నా, నా పిల్లం కదా, మంచి అండర్స్టాండ్మెంట్ మంచిగా ఉన్నది అనుకోని చెప్పేసి నేనేం చేసిన, కింద సీస్ ఉన్నది పోసుకొని తాగినా
అసలు ఆ రూమ్ లో సీస్ ఎందుకు ఉండాలి?
అలా అర్థమైందా?
నేను తాగుతాను మేడం. నేను
ఓహో, నీకు ఆవిడ ఏం తెచ్చింది అనేది నీకు వాటర్ కింద కనిపించిందా?
ఆవిడ నీళ్ళు తెస్తే కోపం కాదు, ఆవిడ నీళ్ళు తెస్తే కోపం వచ్చింది నీకు. మంచం కింద బాటిల్ ఉంటే తప్పులేదా?
ఫస్ట్ నైట్ రోజు ఏం అంత తాగకుండా ఉండలేవా లేకపోతే ఏంటి?
ఫ్రెండ్స్ గిఫ్ట్ ఇచ్చాను మేడం.
ఏ నీకు కనిపించలేదులే ఆవిడ పాలు తెచ్చిందా నీళ్ళు తెచ్చిందా అని, అప్పుడే హైలో ఉండుంటావు నువ్వు.
సరే
పాలల్లో అది కలుపుకొని తాగామని చెప్పింది ఇందాక ఆవిడ.
ఇంకా
ఇంకా బాయ్స్ ఏవో అంటున్నావు ఏంటి చాలా మంది, అదేంటి?
నేను పెళ్ళైన ఒక వారం తర్వాత సార్ డ్యూటీకి వెళ్తుంటే ఈ అమ్మగారు మహాతల్లి పైకి పోయి బట్టలు ఆరేస్తుంది. సరే అని చెప్పి మా బంగారంగా మంచిగా కిస్ ఇచ్చి బాయ్ చెప్దాం అనుకున్నా. ఏం చేస్తుంది, మెల్ల ఇటు పక్కన జరిపి బాయ్ అని చెప్పి వణుకో చెప్తుంది. అదేం చూసిన,
ఏ కింది నుండి నువ్వు ఇలా అంటే ఆమె పైనుండే కదా బాయ్ చెప్పాలి.
అవును మేడం, పైకి వచ్చి బట్టలు ఆరేస్తుంటే నేను పైకి ఇట్లా చూసినా, నేను ఏమే ఆల్రెడీ ఓడ బైక్ మీద ఉండి వాడు హాయ్ చెప్తున్నా, ఈమె అడిగిన లోడ్ చూస్తుంది. అడగాని ముంగట ఆ రోజు నుంచి లొల్లి స్టార్ట్ అయింది అంతా.
లేదు మేడం, అంత అబద్ధం
ఆమె వాట్సాప్లో మొత్తం ఆమె ఫొటోస్ పెట్టుకుని నాకు పెళ్లి కావాలని మ్యాట్రిమోనీలో ఫోటో పెట్టింది ఆమె.
ఆమెనా?
ఆమెనే పెట్టింది. మళ్ళీ రిటర్న్ నన్ను అంటుంది మళ్ళీ.
ఇప్పుడు మీరు గట్టిగా అరిచి చెప్పేస్తే మీరంతా చెప్పేది కరెక్ట్ అని చెప్పేసి మేము నమ్ముతాం అనుకుంటున్నారా?
నమ్మరు మేడం, అబ్బాయిలకి ఏడా సేఫ్టీ ఉన్నది, అమ్మాయిలు ఏం చెప్తా నమ్ముతారు.
సరే, ఆ చీరల మధ్య నుంచి
మీ వర్షన్ చెప్పండి, వింటాం చెప్పండి.
చెప్పండి పోనీ, ఇంకా చెప్పండి.
చీరల మధ్య నుంచి బాయ్ ఒకటి, ఇంకా
ఇంకా
నా రాత్రంతా ఫోన్ కాల్స్ మాట్లాడుతుంటే
రాత్రంతా ఫోన్ కాల్స్,
ఫోన్ రికార్డ్స్ తీస్తే తెలుస్తుందా?
తీయండి మేడం ఒకసారి.
ఓకే. ఇంకా
ఇక ఏం చెప్తాను మేడం,
ఇలా చాలా ఉంటాయా?
అప్పుడు నువ్వేం చేస్తుంటావు చెప్పవా ఫస్ట్?
నేను ఫోటోగ్రాఫర్ని మేడం.
ఇవన్నీ ఫోటోలు తీసావా మరి ఈ అమ్మాయి బిహేవియర్ అంతా?
తీయలే మేడం, ఎట్లా తీస్తా మేడం, భార్య కదా.
ఎక్కడన్నా ఒక ఎవిడెన్స్ కదా. సరే, ఇప్పుడు ఆ అమ్మాయి చేతుల మీద ఉన్న కొరికిన మరకలు ఇవన్నీ ఎవరివి?
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.